ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అర్జున్ మిస్టర్ చాణక్య అంటే లాయర్ చాణక్య ఉంటారు కదా, సరియు తరపున వాదించే ఆయన, ఆయన్ని కూడా బోన్లో నించోపెట్టి ఇలా అడుగుతూ ఉంటారనమాట అర్జున్, మీ ఫ్లైట్ టికెట్స్, అలాగే మీ హోటల్ ఖర్చులు, అలాగే ఈ కార్లో తిరుగుతున్నారే ఇదంతా కూడా ఈ ఖర్చు ఎవరు భరిస్తున్నారు, మీకు ఒక స్పాన్సర్ ఉన్నారు, ఎవరు చెప్పనా, ఆవిడ మిస్ సరయు అని చెప్పి అనగానే ఇటు సరయు అందరూ షాక్ అవుతారు. ఇక మనీష అయితే ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సరయునే ఇక మొత్తం అంతా డబ్బులంతా ఇచ్చినట్టుగా ఇక మొత్తం బిల్స్ రెడీ చేసేసి అర్జున్ అక్కడున్న జడ్జికి ఇస్తారనమాట. అందుకు సంబంధించిన బిల్స్ చూడండి అని చెప్పి ఇక జడ్జి కూడా చూస్తారు. ఆ తర్వాత అర్జున్ సరయుని బోన్లోకి పిలుస్తారు. ఇక సరయుతోని అర్జున్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, మీకు మిత్ర గారికి బిజినెస్ రైవలరీ ఉంది, సో మీరు కావాలని చెప్పి మిత్రని మానసికంగా పర్సనల్గా దెబ్బతీయాలని చెప్పేసి పార్వతీని మీరు సెట్ చేశారు. ఈ పార్వతితో మీరు చేతులు కలిపారు కదా, చెప్పండి మిస్ సరియు చెప్పండి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇటు పక్క మనీషా దేవి అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక మరి సరియు ఏం చెప్తుందో చూడాలి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకా ఇంట్రెస్టింగ్ ఏం జరగబోతుందో తెలుసుకుందాము. మరి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.